అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అలాగే మన ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద డబ్బులైతే వేస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ కింద చాలామంది అనర్హత ఉన్నటువంటి రైతులు లబ్ధి పొందారని చెప్పి ఇప్పటి వరకు కూడా మనకు నాలుగు వందల అంటే పదహారు కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మాట్లాడుతూ మనకు నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను ఇక్కడ రికవరీ కింద ఇచ్చామని చెప్పి, అంటే రైతులు అనర్హత ఉన్నటువంటి రైతుల నుంచి కూడా రికవరీ చేశామని చెప్పడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం అనేది ఎంత ఇంపార్టెంటో మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు మనకు ఈ యొక్క డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరిగింది. మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతలను పంపిణీ చేసి ఇరవై విడతకు సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావు, అలాగే మనకు ఇప్పటికే అనర్హుల జాబితాలోకి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను మూడు కోట్ల మందిని అనర్హుల జాబితాలోకి తీసుకొచ్చింది. మరి అనర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు ఎలా తెలుసుకోవాలి, ఏం చేస్తే మనకు ఈ అనర్హుల జాబితాలో మనకు యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవాల్సి ఉందన్నమాట. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మనకు ఈ అప్డేట్ అయితే తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందుతారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతులకు పంతొమ్మిది విడత పెట్టుబడి సాయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ గారు విడుదల చేశారు. సుమారు పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేశారు. మరి పది కోట్ల మంది రైతులకు డబ్బులు విడుదల చేశారన్నమాట. పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్కరికి కూడా రెండు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగిందనమాట. ఇక బీహార్ పర్యటనలో ప్రధాని మోదీ గారు ఈ సాయాన్ని అయితే విడుదల చేశారు. మొత్తం పది కోట్ల మంది రైతులకు ఇరవై రెండు వేల కోట్లు విడుదల చేయడం జరిగిందనమాట. మరి రైతులకు ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు సంవత్సరానికి రెండు వేల రూపాయల చొప్పున, అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతులకు. ఇక పంతొమ్మిది విడతలు పూర్తయిపోయి మనకు ఇరవై విడత డబ్బులు అయితే మొదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు ఊహించని ప్రకటన అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రైతులంతా కూడా మనకు ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. మరి రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఈ యొక్క పీఎం కిసాన్ ద్వారా ఇప్పటి వరకు కూడా లబ్ధి పొందినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని అయితే కల్పించింది. ఇక ప్రతి రైతుకు కూడా డబ్బులు వేయడానికి వారికి అవకాశం అయితే కల్పించిందనమాట. ఇక ప్రతి రైతు కూడా మనకు అలర్ట్గా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మనకు ఈ యొక్క ఇది చాలా మంచి అవకాశం ఇప్పుడు ప్రస్తుతానికైతే. మరి ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ ద్వారా మనకు రైతులకు సాయాన్ని అందించి దాని ప్రకారం మనకు డబ్బులు అయితే తీసుకోబోతున్నారనమాట. మరి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతుల సంఖ్య భారీగా ఉంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను విడుదల చేసింది ఇప్పటికే పంతొమ్మిదో విడత కింద. మరి ఇదే విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మందికి రైతులకు రెండు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణలో ఉన్నటువంటి యాభై లక్షల మందికి కూడా ఈ యొక్క డబ్బులు అనేటివి రాబోతూ ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందుతూ రైతులు పెట్టుబడి కింద ఎంతో మేలు జరుగుతుంది వారికి. మరి ఈ విధంగా రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా సాంకేతిక కారణాల వల్ల కూడా చాలామంది పీఎం కిసాన్ పొందలేకపోతున్నారని మనకు చెప్పడం జరిగింది. దాదాపు మూడు కోట్ల మందిని అనర్హుల లిస్టులో పెట్టింది. పది కోట్ల మందికి ఇస్తుంటే మరి ఏడు కోట్ల మంది అర్హులని, మరి మూడు కోట్ల మంది అనర్హులని చెప్పి వారిని అనర్హుల జాబితాలోకి తెచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇందులో ఎవరికైనా సరే సాంకేతిక కారణాల వల్ల ఉంటే కనుక, అంటే వారు సాంకేతిక కారణాల వల్ల ఇబ్బంది పడి అనర్హుల లిస్టులోకి వచ్చి ఉంటే వారికి సాంకేతిక కారణాలన్నీ క్లియర్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా కరెక్షన్ చేసి తర్వాత మళ్ళీ కూడా మీకు అర్హుల లిస్టులోకి అయితే తెస్తుంది. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఈ పీఎం కిసాన్కి సంబంధించిన అప్డేట్స్ను తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ సైట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే వెబ్సైట్లో మీ యొక్క పేరు ఉందా లేదా అని చెప్పి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ పేరు కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ పేరు కనుక లేకపోతేనే మీకు సమస్యలు అయితే వస్తాయన్నమాట. ఎందుకంటే మీకు పీఎం కిసాన్ డబ్బులు అయితే రాదు. మరి ఇబ్బందే కదా పీఎం కిసాన్ డబ్బులు రానప్పుడు. ఈ విధంగా మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అర్హుల లిస్టులు అనేది విడుదల చేస్తున్న మీ అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒకసారి స్పష్టం చేసింది. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులు దాదాపు నలభై మూడు లక్షల మందికి పీఎం కిసాన్ డబ్బులు ఇస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి నలభై మూడు లక్షల మందిలో కూడా చాలామంది అర్హత లేనటువంటి వారు ఉన్నారని వారందరినీ కూడా తొలగించడానికి కేంద్రం రంగం సిద్ధం చేసింది. మనం ముందుగా చెప్పుకున్నట్లు వారందరికీ కూడా నోటీసులు అయితే పంపిణీ చేస్తుంది ముందుగా. మరి ఆ నోటీసులకు స్పందించి వారు చర్యలు కనుక చేపట్టకపోతే, అంటే వారు ఈ డబ్బులను తిరిగి కట్టడం కానీ, లేకపోతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం నుంచి పక్కకు వెళ్ళిపోవడం కానీ, వైదొలగడం కానీ ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేయకపోతే కేంద్రం చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తూ ఉంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ సహాయకులు ఉన్నారో వారు మీ ఇళ్ల వద్దకు వచ్చి మీకు ఈ యొక్క అప్డేట్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ఈ పీఎం కిసాన్ కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా పథకం ద్వారా కానీ మీరు డబ్బులు పొందాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే ఈ క్రాఫ్లో కూడా మీ పేర్లను నమోదు చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే ఈ క్రాఫ్లో కూడా మీ పేర్లు మీరు నమోదు చేసుకుని ఉండాలి. ఏపీలో ఉన్న రైతులైతే తప్పనిసరిగా ఈ క్రాఫ్ అనేది ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఈ క్రాఫ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది రైతు భరోసా కేంద్రాల ద్వారా. మీరు వెంటనే ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. ఈ క్రాఫ్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే, మనకు ఈ క్రాఫ్లో ఉన్నవారికి మాత్రమే పీఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ పథకం కానీ రావడం జరుగుతుంది. కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుంది. మరి దీంతో పాటుగా తెలంగాణలో ఉన్న రైతులైతే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు చాలా ఇంపార్టెంట్గా డబ్బులు అయితే రావడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఇస్తారా పీఎం కిసాన్ ఇరవై విడత అని. మరి పీఎం కిసాన్ పంతొమ్మిది విడత అయితే ముగిసింది, పంతొమ్మిది విడత డబ్బులు అయితే ముగిశాయి. మరి పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలు మాత్రమే మనకు జమ అవడం జరిగింది. ఇక పీఎం కిసాన్ ఎవరికైనా సరే గతంలో పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే ఇరవై విడతతో కలిపిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అధికారులు అయితే స్పష్టం చేశారు. కాబట్టి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఏదైనా కారణాల వల్ల మీకు ఇంకా డబ్బులు పడకుండా ఉంటే మరి ఏప్రిల్లో ఇచ్చేటువంటి ఏప్రిల్ లేదా మే నెలలో వస్తుందన్నమాట ఇరవై విడత. మరి ఏప్రిల్ లేదా మే నెలలో వచ్చేటువంటి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత ద్వారా మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రావాలంటే మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఏదైనా సాంకేతిక కారణాల వల్ల అంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా, ఫోన్ నెంబర్ ప్రాబ్లం ఉన్నా, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉన్నా, ఇవి ఏవైనా కూడా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ఒకసారి మరొకసారి స్పష్టం చేసింది. మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఉన్న రైతులు ఈ పీఎం కిసాన్ కింద డబ్బులు పొందాలంటే మీరు ఇవన్నీ కూడా చూసుకోండి. మరి లిస్ట్లో కూడా మీ పేర్లు చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ లిస్ట్లో కొత్త రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి.
మీరు మీ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకుని మీరు నేరుగా పీఎం కిసాన్కి సంబంధించిన పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు నేరుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాలు మీకు రావాలంటే మీకు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం తప్పనిసరి. మరి అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవాలి మరియు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్తో పాటు అవన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా, బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీకు పీఎం కిసాన్ ద్వారా ఆ డబ్బులు అయితే వస్తాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఏపీ ప్రభుత్వం అందిస్తున్న అన్నదాత సుఖీభవ ద్వారా, అలాగే కే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న రైతు భరోసా ద్వారా కూడా రైతులకైతే డబ్బులు రావడం జరుగుతుంది. ఇది మనకు తాజా సమాచారం పీఎం కిసాన్కి సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా.